వర్షాకాలంలో తరచూ మూత్ర విసర్జన ఎందుకు, దానికి గల కారణాలు, నివారణ చర్యలు ఏంటో చూద్దాం. వర్షాకాలంలో చాలా మందికి తరచూ మూత్ర విసర్జన అవుతూ ఉంటుంది. దీనికి ప్రధాన కారణం వాతావరణంలో మార్పులు. చల్లని వాతావరణం వల్ల శరీరంలో చెమట తక్కువగా పడుతుంది. సో శరీరంలోని వ్యర్థాలు ఎక్కువగా మూత్రం ద్వారానే బయటకు వెళ్తుంటాయి. ఇది ఒక సాధారణ ప్రక్రియ. అంతేకాకుండా కోల్డ్ డయూరెసిస్ అనే మరో కారణం కూడా ఉంది. చల్లని వాతావరణంలో ఉన్నప్పుడు రక్తనాళాలు సంకోచించి చర్మానికి రక్త సరఫరా తగ్గుతుంది. అలాగే ఈ రక్తం అంతర్గత అవయవాల చుట్టూ చేరి రక్తపోటును పెంచుతుంది. రక్తపోటును తగ్గించడానికి మూత్రపిండాలు మరింత చురుగ్గా పనిచేసి మూత్రాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఫలితంగా బ్లాడర్ త్వరగా నిండి తరచూ మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. ఈ అసౌకర్యాన్ని తగ్గించుకోవటానికి వెచ్చని దుస్తులు ధరించడం, చల్లని గాలిలో తిరగకుండా ఉండటం, అలాగే దుప్పటి కప్పుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవటం చాలా చాలా ఉత్తమం. ఇక చిన్నపాటి జాగ్రత్తలతో వర్షాకాలంలో మూత్ర విసర్జన సమస్యను కొంతవరకు అయితే నియంత్రించుకోవచ్చు.